ఈరోజు మన వీడియోలో అయ్యప్ప స్వామి గురించి తెలుసుకుందాం. స్వామియే శరణం అయ్యప్ప. పుణ్యక్షేత్రంలో ఇచ్చే పరమ పవిత్ర క్షేత్రం శబరిమల. అక్కడ వెలిసిన వారు మన అయ్యప్ప స్వామి. అక్కడ స్వామియే శరణమయ్యప్ప అనే నినాదాలతోటి అడవులు దాటి నదులు దాటి వేలాది భక్తులు అయ్యప్ప స్వామిని దర్శించేందుకు శబరిమల చరిత్ర తెలుసుకుందామని సాగుతారు. ప్రతి సంవత్సరం మకర సంక్రాంతికి కనిపించే మకర జ్యోతి అది అయ్యప్ప స్వామి దైవమూర్తులకు నిదర్శనం. ఆ వెలుగు చూసే భాగ్యం కొందరికి మాత్రమే లభిస్తుంది. అయ్యప్ప స్వామి ఎవరో తెలుసా? శివుడి కుమారుడు, మోహిని అవతారమెత్తి మహావిష్ణువుతో శివుడు కలిసి పుట్టించిన దైవమూర్తి. ఆయనలో శివతత్వం విష్ణుతత్వం రెండూ ఉంటాయి. అందుకే ఆయన్ని హరిహరసుతుడు అంటారు. ఆయన జన్మకు ముఖ్య కారణం మహిషాసురులు మహిషిని సంహరించే ఆమె సంహరించిన ఈ లోకానికి శాంతి అందించిన గొప్ప దైవం అయ్యప్ప స్వామి. అయ్యప్ప స్వామి దీక్ష చేపట్టే భక్తులు నలభై ఒక్క రోజులు శ్రద్ధగా బ్రహ్మచర్యాన్ని పాటించి ఇడుముడి కట్టుకుని శబరిమల యాత్ర చేస్తారు. ఇది కేవలం యాత్ర కాదు, ఆధ్యాత్మిక సాధన. ఓం స్వామియే శరణమయ్యప్ప అని నినాదం వింటే వెంటనే మన హృదయంలో గర్వంతో నిండిపోతుంది. ఆయన కరుణ, ఆయన దయ మనపై ఉంటుంది. ఆయన్ను పూజించే భయం ఉండదు. ఆయన ఆశీర్వాదం ఉంటే బాధలు తొలగిపోతాయి. మనం కూడా జీవితంలో ఒక్కసారైనా అయ్యప్ప స్వామిని దర్శించాలి అంటే స్వామివారి మాల వేసుకొని శబరిమల కొండ వెళ్తే స్వామివారి దర్శనం అవుతుంది. స్వామియే శరణమయ్యప్ప. ఈ వీడియో మీకు నచ్చితే like and share and subscribe చేయండి. కామెంట్ చేయడం మర్చిపోకండి. మీరు ఎన్నిసార్లు మాల వేశారు? స్వామి.